హలో అందరికీ, welcome back to our channel Sravanthi mini talks. నా వీడియోస్లలో నేను నా షార్ట్ టు long hair journey ఎట్లా చేసినా, అసలు ఎలాంటి మాస్కులు వేసుకున్నా, ఇవన్నీ ఒక్కొక్కటిగా వీడియోలు పోస్ట్ చేస్తానని చెప్పాను కదా. ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, ఎలాంటి హెయిర్ మాస్క్ వేసుకుంటే హెయిర్ ఎక్కువ గ్రోత్ అవుతుంది అనేది కూడా. సో అంతకన్నా ముందైతే చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. హెయిర్ అయినా ఓకే, ఫేస్ కోసమైనా ఓకే, ఖచ్చితంగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఈ రోజైతే హెయిర్ మాస్క్ గురించి చెప్తానన్నమాట. నాకైతే గ్రోత్కి మంచిగా యూజ్ అయింది ఈ హెయిర్ మాస్క్ అనేది. సో ఇందులో ఏమేమి యాడ్ చేశాను, వెయిట్ని మిక్స్ చేసి హెయిర్ మాస్క్ వేసుకున్నాను, ఇలా ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఆ వీడియోలోకి వెళ్ళే కన్నా ముందైతే ఇంకొక విషయం ఏంటి అని అంటే, హెయిర్ గ్రోత్ ఎంత ఇంపార్టెంటో హెయిర్ థిక్గా ఉంచుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. అంటే సన్నగా పొడవుగా ఉంటే బాగోదు కదా చూడ్డానికి, మంచిగా దొడ్డుగా ఉండాలి, మంచిగా ఉండాలి కదా. సో అట్లాంటి వాటి కోసం కూడా ఈ మాస్క్ యూజ్ అవుతుంది. సో ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. ఈ ప్లేట్లో చూపిస్తున్నాయి అయితే మందార ఆకులు, మందార పువ్వులు, కలబంద, గోరింటాకు, తులసి, వేప, కరివేపాకు, ఇవన్నింటితో పేస్ట్ చేస్తానన్నమాట. ఇప్పుడు వీటితో పాటు ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా ఉంటుంది, అదేనండి మెంతులు అవిసె గింజలు. ఇవైతే నేను నైట్ టైంలో 2-2 స్పూన్స్ అట్లా తీసుకొని నేను సోక్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. వీటితో మాస్క్ చేస్తా. ఇప్పుడు ఈ ప్లేట్లో ఉన్న ప్రతి ఒక్కటి కూడా చాలా యూస్ఫుల్ అయ్యేది, చాలా బెనిఫిట్స్ ఉన్నదండి మన హెయిర్ కోసం అయితే. ఇది ఇప్పటి నుంచి వస్తున్న ప్యాక్స్ కాదండి, ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్న ప్యాక్స్. ఇవన్నీ 100% న్యాచురల్, ఎట్లాంటి కెమికల్స్ ఏం లేనివి కాబట్టి మన జుట్టు మీద మస్తు 100% మంచి ఎఫెక్టివ్గా యూజ్ అవుతుంది. ఇవన్నీ కూడా మంచిగా మనకు ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. సో ఇవైతే మనకు పేస్ట్ చేసుకుందాం ఇప్పుడైతే. ఇవి అయితే రైస్ వాటర్. నేను నైట్ కొంచెం రైస్ని 2 టైమ్స్ అట్లా వాష్ చేసిన తర్వాత వాటర్ వేసి సోక్ చేసుకున్న. ఇది కూడా హెయిర్ గ్రోత్కి మస్తు యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఈ అవిసె గింజలు మెంతుల్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ అవి మంచిగా పేస్ట్ అయితేనే నెక్స్ట్ ఈ ఆకులు ఇవన్నీ వేసుకుంటే ఈజీగా బ్లెండ్ అయిపోతాయి అన్నమాట. లేకు బరక బరక ఉంటాయి కదా, బరక బరక ఉంటే మన హెయిర్ అస్సలు ఏంటి మంచిగా అంటుకోదు హెయిర్కి ఆ మాస్క్ అనేది. అందుకోసమని స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. మీకు బరక బరక అనిపిస్తే మనం నైట్ సోక్ చేసుకున్న రైస్ వాటర్ని కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మంచిగా పేస్ట్ చేసుకోండి. కంపల్సరీ మంచిగా స్మూత్గానే చేసుకోండి, బరక బరక అస్సలు ఉంచుకోవద్దు, మన హెయిర్కి అస్సలు అంటుకోదు. సో దానివల్ల ఎట్లాంటి యూజ్ ఉండదు. ఇదైతే మిక్సీ పట్టేసుకుందాం. ఫస్ట్ అయితే నేను రైస్ వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా స్మూత్గా పేస్ట్ చేసేసుకున్నా. ఇందులో ఫస్ట్ అలోవెరా యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోండి. ఇప్పటికే అలోవెరా యాడ్ చేయడం వల్ల మనకి ఇంకా పేస్ట్ అనేది మంచిగా థిక్గా మంచిగా అయిపోతుంది అన్నమాట. నెక్స్ట్ డైరెక్ట్ ఆకులు అండ్ ఫ్లవర్స్ వేసేసుకోవచ్చు, ఎట్లాంటి ప్రాబ్లం అనేది ఉండదు.
మళ్ళీ వాటర్ కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సిన అవసరం అయితే రాదు. సో కలబంద కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే మంచిగా మిక్సీ పట్టేసుకొని పేస్ట్ చేసేసుకుందాం. అది కూడా చూసేయండి. ఇక్కడైతే కలబంద వేసిన తర్వాత కూడా నేను పేస్ట్ చేసేసిన, స్మూత్గా వచ్చేసింది. ఇప్పుడే డైరెక్ట్ అన్ని ఆకులు ఉన్న ఫ్లవర్స్ అన్నీ వేసేయండి ఒక్కొక్కటిగా. తులసి అయితే చాలా మంచిదండి హెయిర్కి, మనకు ఏంటి డస్ట్ క్లీన్ అవుతుంది, ప్లస్ డాండ్రఫ్కి కూడా చాలా మంచిది తులసి, వేపాకు. గోరింటాకు వచ్చేసి కలర్ పర్పస్ కోసం. ఇక మందార పూలు, మందార ఆకులు ఇలాంటివి అయితే మాయిశ్చరైజింగ్కి మంచిగా యూజ్ అవుతాయి. అవిసె గింజలు మెంతులు అయితే మెంతులు మంచిగా గ్రోత్కి యూజ్ అవుతుంది, హెయిర్ ఫాల్కి యూజ్ అవుతుందండి. అవిసె గింజలు అయితే మంచిగా షైనీగా అవుతుంది, హెయిర్ సిల్కీగా స్మూత్గా అవుతుంది, మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఈ ప్యాక్ మాత్రం మస్ట్గా ట్రై చేయండి, మిస్ చేయొద్దు. దీన్ని కూడా మంచి మిక్సీకి వేసేసి మంచిగా రుబ్బేసుకోండి. క్లీన్గా మంచి థిక్ పేస్ట్ మంచిగా క్లియర్గా అయిపోవాలి. అట్లయితేనే మన హెయిర్కి మంచి నరిషింగ్ ఇస్తుంది, మంచిగా మాయిశ్చరైజింగ్ ఉంచుతుంది, హెయిర్ గ్రోత్ అయితే మంచిగా ఉంటుంది. సో మస్తు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు ఏ ప్యాక్స్ అయినా ఏవైనా కూడా. ఎందుకు అని అంటే వెంటనే పెరగాలి అంటే వెంటనే పెరగదు, కొంచెం టైం తీసుకుంటుంది. బట్ 1 మంత్లో మాత్రం రిజల్ట్ వస్తుంది ఖచ్చితంగా, గ్రోత్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో ఇంత క్వాంటిటీ ఎందుకు అనుకోవచ్చు, కొంచెం నాకు కొంచెం మా హస్బెండ్ కోసం అని వేసిన. సో అంటే మా హస్బెండ్కి అంటున్నానంటే ఇది బాయ్స్కి కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. Dandruff ఇట్లా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడైతే హెయిర్ చిక్కు తీసుకోవాలి ఫస్ట్ అప్లై చేసుకునే కన్నా ముందు అయితే. మీరు ఇది పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ టైం మీరు ఏంటి హెడ్ బాత్ చేసిన తర్వాత షాంపూ కూడా పెట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. పెట్టుకోకపోయినా ప్రాబ్లం ఉండదు, పెట్టుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. ఇది ఎట్లాగో మనం మన స్కాల్ఫ్ మీద ఒక 1 అవర్ అట్లా ఉంచుకుంటాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. షాంపూ పెట్టినా కూడా జిగురు జిగురుగా అనిపిస్తుంది కదా కొంతమందికి, షాంపూ పెట్టేసుకోండి. లేదు అంటే అవసరం లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈ ఎక్కువ అప్లై చేసేది కూడా నేను ఎక్కువ చూపించాను, ఎందుకంటే అందరికీ తెలుసు కదా, ప్రీవియస్ వీడియోలలో కూడా నేను చూపిస్తా ఉన్నా ఎట్లా అప్లై చేసుకోవాలి. లేయర్ లేయర్ తీసుకొని పెట్టుకుంటే స్కాల్ఫ్కి హెయిర్కి మంచిగా అంటుకుంటుంది, అంతే, అంతకు మించి ఏమి ఉండదు. సో మీకు ఎట్లా కన్వీనియంట్గా ఉంటే మీరు అట్లనే పెట్టేసుకోండి. మంచిగా నీట్గా అప్లై చేసేసుకోండి. హెయిర్ చిక్కు తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చిక్కు తీసుకోవడం వల్ల ఏంది అంటే మంచిగా క్లీన్గా హెడ్ బాత్ చేసిన తర్వాత మంచిగా ఉంటుంది హెయిర్ అనేది. చిక్కు చిక్కుగా ఉంటే మళ్ళా హెయిర్ ఫాల్ ఇంకా ఎక్కువ అయిపోతుంది మనకు ముందు హెయిర్ ఫాల్ కన్నా. సో క్లియర్గా మొత్తం అప్లై చేసేసుకోండి. మంచిగా ఇట్లా అప్లై చేసుకున్న తర్వాత ఒక కొప్పు చుట్టేసుకొని మంచిగా రబ్బర్ బ్యాండ్ వేసేసి పెట్టుకోండి, ఇంకా ఎక్స్ట్రాగా ఏం చేయొద్దు. సో ఫ్రంట్ కూడా ఎక్కడెక్కడ అంటలేదో ఆ ప్రతి ఒక్క దగ్గర కూడా నీట్గా అప్లై చేసుకోండి. నీట్గా అప్లై చేసుకొని మంచిగా half an hour to 1 hour ఉండండి. సో ఎవరికైతే జలుబు ఇట్లా ఉంటుందో అట్లాంటి వాళ్ళు గోరింటాకుని స్కిప్ చేసేయండి. గోరింటాకు వల్ల కొంచెం చల్లదనం అంటారు కదా, సో అట్లా గోరింటాకు వల్ల ఏమైనా జలుబు, సైనస్ ఇట్లా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అది స్కిప్ చేయొచ్చు. లేదు అంటే మనం ఉంచుకునేది హాఫ్ అన్ అవరే కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. సో పెట్టుకున్నాక కూడా మీకు బాగా హెవీగా కూల్గా అనిపిస్తే కూడా వెంటనే తీసేయండి. So half an hour 1 hour అయితే కన్ఫామ్ ఉంచుకోండి. సో నేను ఒక 1 అవర్ అట్లా పెట్టేసుకొని ఉంచుకున్న తర్వాత అయితే మొత్తం డ్రై అయిపోయింది చూడండి. ఫుల్ గట్టిగా ఒక ప్యాచ్ లాగా పట్టుకుంది అన్నమాట నెత్తికి. సో ఇదైతే మస్ట్ క్లీన్ చేసుకోవాలి. సో ఇంకొక విషయం మర్చిపోయినా, క్లీన్ చేసుకున్న తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత నేను తీసుకున్న ఈ రైస్ వాటర్ అనేది డైరెక్ట్ హెడ్ బాత్ చేసినాక హెయిర్ మీద పోసేసుకోండి. లాస్ట్కి హెడ్ బాత్ మొత్తం కంప్లీట్ అయిపోయి క్లీన్ చేసుకుంటాం కదా, టవాల్ చుట్టుకునే టైం కన్నా ముందు ఈ వాటర్ని మొత్తం పోసేసుకొని అట్లనే ఇక టవాల్ చుట్టేసుకోండి, అట్లనే ఉంచేసుకోండి, నో ప్రాబ్లం. మళ్ళీ మనం వాష్ చేసుకునే అవసరం లేదు, వాష్ చేసుకోవద్దు కూడా. ఆ రైస్ వాటర్ అనేది మంచిగా యూజ్ అవుతుంది హెయిర్ గ్రోత్కి మాత్రం. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీరు ఈ ప్యాక్స్ ఏవి వాడకున్నా కూడా రైస్ వాటర్ని హెడ్ బాత్ చేసినప్పుడల్లా రైస్ వాటర్ వేసుకుంటూ వేసుకుంటూ ఒకసారి చూడండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. సో 1 మంత్లో గ్రోత్ అయితే పక్కా స్టార్ట్ అవుతుంది అని చెప్తాను నేను. ఇక మరీ 2 రోజులకే కావాలి, 3 రోజులకే కావాలంటే కాదు. సో ఇప్పుడైతే హెడ్ బాత్ చేసుకొని రైస్ వాటర్ పోసుకున్న తర్వాత కూడా వచ్చేస్తాను. సో హెడ్ బాత్ చేసేసుకున్న ఇక్కడైతే అసలు హెడ్ బాత్ చేస్తే ఫేస్ అయితే మెరిసిపోద్ది కదా, ఆ రోజు మందం అయితే భలే గ్లో వస్తుంది ఫేస్. సో ఆమె నాకైతే మంచిగా యూజ్ అయిందన్నమాట ఈ ప్యాక్ కానీ అది కానీ. మధ్య మధ్యలో నా పిల్లలు కూడా వస్తూనే ఉంటారు వీడియోలో. నేనైతే లైట్గా షాంపూ పెట్టుకున్నా, నాకు కొంచెం మస్తు స్మూత్గా పట్టిన పేస్ట్, బట్ నాకు కొద్దిగా స్మెల్ అనిపిస్తుంది, అందుకోసమే షాంపూ పెట్టుకున్నా. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, నాది ఫుల్ స్ట్రైట్ ఉంటుంది, తర్వాత కింద మొత్తం కర్లీ ఉంటుంది చేయించుకున్నట్టుగా. నాకు అంత షార్ట్ ఇంత లాంగ్ పెరిగిందన్నమాట. నేను ఈ హెయిర్ కేర్స్ స్టార్ట్ చేసుకోవడం వల్ల, ఈ రైస్ వాటర్ యూజ్ చేయడం వల్ల, ప్లస్ మాస్క్స్ వేసుకోవడం వల్ల, హెయిర్ మాస్కుల వల్ల. సో ఇంత మంచిగా రిజల్ట్ ఉంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. సో ట్రై చేయండి, నా వీడియోస్ని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. సో చిన్న రిక్వెస్ట్ ఏంటి అని అంటే కొంచెం నా వీడియోస్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరిచ్చే ఈ సపోర్ట్ వల్లే నేనైతే వీడియో చేసుకుంటూ ఉంటా. సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.